సో హాయ్ అండి అందరికీ, welcome to my channel. So friends, ఏమీ లేదు, ఈరోజు అయితే నేను నిమ్మకాయతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. సో వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, ఏంటి ఓకేనా. సో నిమ్మకాయ అంటే చింత సమయానికి చింతపండు లేనప్పుడు ఇలా నిమ్మకాయతో ట్రై చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది పులిహోర అయితే. సో ఈరోజు సాటర్డే కదా, మా ఇంట్లో అయితే నిమ్మకాయ పులిహోర. సో నేను ఎలా చేస్తానో మొత్తం మీరు చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది పిల్లలకి. అంటే నేనైతే ఇదైతే పులి నిమ్మకాయతో పులిహోర అయితే మా పిల్లల కోసం అయితే చేస్తున్నాను. అంటే మా జోయల్ గడికి అయితే పులిహోర అంటే చాలా ఇష్టం. సో చింతపండు లేదు సమయానికి పులిహోర చేద్దామంటే, సో ఏం చేయాలి ఎలా చేయాలని ఆలోచిస్తే నాకు నిమ్మకాయ పులిహోర గుర్తొచ్చింది. సో సింపుల్ మెథడ్లోనైతే అయిపోతుంది, మీరు కూడా ట్రై చేయండి. సో నేను ఎలా చేస్తానో పూర్తి వరకు చూడండి, ఏంటి ఓకేనా. సో నేనైతే కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, అవన్నీ వేసి అయితే పులిహోర చేస్తాను. మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. సో రండి ఎలా చేస్తానో చూడండి, ఒక లుక్ వేయండి. సో ముందుగా అయితే నేనైతే ఆయిల్ పెట్టుకు అదే కలిపెట్టి అయితే ఆయిల్ వేసాను. సో ఆయిల్లోనైతే కొంచెం పోపు సామాన్లు ఇవి, సో కొంచెం పోపు సామాన్లు వేసాను. సో ఇలా ట్రై చేయండి, చాలా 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 అయితే టేస్టీగా ఉంటుంది. సో పోపు సామాన్లు వేసాక సో కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం వెల్లుల్లి. సో నేనైతే పులిహోరలోనైతే ఇది అల్లం అయితే వేస్తాను. సో అల్లం వేస్తే మాత్రం పులిహోర అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఇంగువ కూడా వేస్తారు, కానీ నేను ఇంగువ ఎప్పుడు వేయలేదు. సో కొంచెం అల్లం వెల్లుల్లి వేసి తర్వాత ఇంకా ఎండుమిర్చి, సో ఇవన్నీ వేగాక ఇందులోనే కొంచెం అయితే శనగ పలుకులు తీసుకున్నాను. సో ఇదిగో శనగ పలుకులు, కొంచెం శనగ పలుకులు తీసుకున్నాను. కానీ శనగపప్పు వేయలేదు, ఎందుకంటే కొంచెం శనగపప్పు వేస్తే పిల్లలు కదా, అది శనగపప్పు గట్టిగా ఉంటుంది కదా అని శనగపప్పు వేయలేదు.
అమ్మ ఎక్కడ?
పులిహోర చేస్తున్నాను, పులిహోర నీకు ఇష్టం కదా అన్నీకి నీకు, అందుకని.
ఏంటమ్మా రోజు పుడకడం చేసేస్తావు? అప్పుడు పుడకనం చేసి ఇప్పుడు పుడకనం.
సో శనగ పలుకులు వేసాకైతే కొంచెం ఫ్రై చేసుకోవాలి.
అమ్మా అమ్మా నువ్వు అప్పుడు కూడా ఫోన్ ఇచ్చేసా, నేను స్కూల్కి వెళ్ళిపోయి
ఏంటి స్కూల్కి వెళ్ళిపోయి వర్షం వస్తుంది కదా.
నేను కూడా వెళ్ళిపోతాను.
సో ఇవన్నీ కొంచెం ఫ్రై చేయాలి, మొత్తం అన్ని తాలింపులోనే వేసుకోవాలి. సో ఇంకా నేనైతే ఇవి కొంచెం వేగాకైతే లాస్ట్లోని కరివేపాకు వేస్తున్నాను. ఇది ఫస్ట్లో వేస్తే కొంచెం తుల్లుతుంది కదా, ఆయిల్ తుల్లుతుంది కదా, లాస్ట్లో వేస్తున్నాను.
ఇంకా దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. మొత్తం పసుపు కూడా దీంట్లోనే వేసుకోవాలి. అంటే కొంతమంది రైస్ వేసాక పసుపు వేస్తారు. సో నేనైతే ముందే పసుపు వేసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పసుపు ఆయిల్లోనే ఫ్రై చేస్తే స్మెల్ రాదు కదా, పసుపు స్మెల్ రాదు కదా అని నేను ముందే వేస్తాను. సో ఇలాగా అంటే టైం లేనప్పుడు అయితే లంచ్ బాక్స్కి ఎర్లీ మార్నింగ్ టైం లేకపోతే మాత్రం ఇలాగైతే ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ఎంతో వెరీ వెరీ టేస్ట్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో నేనైతే అప్పుడప్పుడు టైం లేనప్పుడు అయితే సింపుల్గా ఇలాగే చేసేస్తాను పిల్లలకైతే. పిల్లలు కూడా ఎంతో ఇష్టం మీద తింటారు ఇలా చేస్తే మాత్రం. సో నేను ఎప్పుడు ఇలా చేసి నిమ్మకాయతో పులిహోర చేసి పెట్టినా సరే మా పిల్లలైతే మాత్రం బాక్స్ మాత్రం ఖాళీ చేసి తెస్తారు, ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేస్తారు మొత్తం. సో నేనైతే ఎక్కువగా ఇంట్లోనైతే ఇలాగే పులిహోర ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే అవన్నీ వేగాక అయితే రైస్ ఆల్రెడీ నేను కుక్కర్లో ఉడకబెట్టేసి అయితే రైస్ అయితే తీసుకున్నాను. కొంచెం రైస్ కుక్కర్లో ఉడకబెట్టిన కుక్కర్లో వండితే మాత్రం రైస్ వేరే తీసుకుని కాసేపు చల్లార్చాలి, లేకుంటే డైరెక్ట్గా అలాగ వేసేస్తే కొంచెం ముద్దగా అయిపోతుంది పులిహోర. కొంచెం చల్లార్చాలి రైస్ అయితే, కొంచెం చల్లార్చి వేసుకున్నాం అనుకో కొంచెం పులిహోర అన్నది పొడి పొడిగా వస్తుంది. సో నేనైతే ఆల్రెడీ చల్లార్చి అయితే ఉంచుకున్నాను రైస్ అయితే. సో దీంట్లోనే తాలింపులోనైతే వేసేస్తాను. సో రైస్ వేసాకైతే మొత్తం కలుపుకోవాలి. సో రైస్ అయితే వేసి అయితే మొత్తం చేసుకుంటున్నాను. ఇదంతా మిక్స్ చేయాలి, అంటే పసుపు వేసాం కదా, రైస్ అంతా అవేటట్టు కలుపుకోవాలి. సో నేనైతే పచ్చిమిర్చి వేయలేదు. సో మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, అంటే పిల్లలకి కొంచెం ఘాటుగా ఉంటుంది కదని నేను పచ్చిమిర్చి వేయలేదు. సో దీంట్లోనే మనము మనకి ఎంత ఉప్పు సరిపోతుందో అంత ఉప్పు వేసుకోవచ్చు. సో మీ టేస్ట్ బట్టి మీరు ఉప్పు వేసుకోండి. సో నేనైతే ఎప్పుడు చప్పగే చేస్తాను, అంటే ఉప్పు అయితే ఎక్కువగా వేయను, లైట్ లైట్గా <laughs> వేస్తాను. సో సింపుల్గా అయిపోద్దండి, చాలా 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 సింపుల్. ఇలా ట్రై చేస్తే మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది.
అవునా?
అవునా అంటావేంటి టెంకు?
అవునా?
మా మిల్క్ అయితే పక్క నుంచి అయితే అవునా అవునా అంటుంది.
అవునా? అవునా?
సో కొంచెం సాల్ట్ వేసాం కదా, మిక్స్ అయినంత వరకు అయితే కాసేపు మూత పెట్టుకోవాలి. అంటే ఒక రెండు నిమిషాలే, ఎక్కువసేపు కాదు, ఎందుకంటే మనం ఆల్రెడీ రైస్ను ఉడికిచ్చేసాం కాబట్టి ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకుండా ఒక టూ మినిట్స్ అలా లైటు చిన్న మంటలోనే పెట్టుకున్నాం అనుకో బాగుంటుంది. అంటే కొంచెం సాల్ట్ రైస్కి అంటుకుంటుంది కదా, సో అలాగా కాసేపు రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవాలి.
ఇది నొక్కు, ఇది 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 నొక్కు ఇది. సో మా మిల్క్ అయితే ఇక్కడ బ్రష్ చేసుకుంటుంది రాక్షసి. తెల్లవారి తెల్లవారి వెంగ రెడీ అవ్వు, టైం అయిపోతుంది స్కూల్కి, ఎయిట్ అయిపోయింది. మిల్కీ మిల్కీ అది అద్దంలో చూసుకుంటూ బ్రష్ చేసుకుంటుంది. సో ఇక్కడ చాలా వర్షం వస్తుంది, ఇదిగో వాటర్ ఇవన్నీ బయట మా సామాన్లు ఉన్నాయి మొత్తం తడిచిపోయి ఇక్కడ వర్షం వస్తుంది. సో అందుకే అంటే పిల్లల్ని కొంచెం వేగంగా దింపేవచ్చని సింపుల్ స్టైల్లో పులిహోర అయిపోద్దని అయితే పులిహోర చేసేస్తున్నాను నేను. సో ఫ్రెండ్స్ రెండు నిమిషాలు అయితే అయిపోయింది, స్టవ్ అయితే ఆపేసాను. సో పులిహోర అయితే ఇదిగో ఇలా వచ్చింది. సో నేనైతే వేడి మీద మనం ఎప్పుడు నిమ్మకాయ పిండకూడదు. వేడి మీద నిమ్మకాయ పిండేస్తే మాత్రం పులిహోర అనేది చేదుగా వచ్చేస్తుంది. సో కొంచెం చల్లార్చాక అయితే నిమ్మకాయ పిండాలి. కానీ చాలామంది అయితే చేసిన తప్ప కొంతమంది అయితే వేడి మీద నిమ్మకాయ పిండేస్తారు. సో ఎప్పుడు వేడి మీద అయితే అంటే రైస్ వేడిగా ఉన్నప్పుడు అయితే మాత్రం ఎప్పుడు నిమ్మకాయ పిండకూడదు. కొంచెం చల్లారాక అయితే మాత్రం నిమ్మకాయ పిండాలి. సో నేనైతే ఫైవ్ మినిట్స్ చల్లారాక అప్పుడు నిమ్మకాయ పిండుతాను. అలా పిండుకుంటే మాత్రం కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది. అది వేడి మీద పిండేస్తే మాత్రం కొంచెం చేదు అన్నట్టు పులిహోర వచ్చేస్తుంది. సో మీరు కూడా కొంచెం అన్న రైస్ ఇది అదే పులిహోర కొంచెం చల్లారాక అప్పుడు నిమ్మకాయ లాస్ట్లో పిండుకండి. సో రైస్ అయితే కొంచెం చల్లగా అయిపోయింది. సో నేనైతే లాస్ట్లోనైతే ఇదిగో నిమ్మకాయ నిమ్మకాయ డైరెక్ట్గా పిండేస్తున్నాను. కొంతమంది అయితే రసం తీసుకొని అయితే వేస్తారు. సో నేను ఇలాగే పిండేస్తున్నాను. సో చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అది పిల్లలకి ఇలా చేస్తే మాత్రం పిల్లలు అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మా దినేష్ దినేష్ నువ్వు కూడా తింటావురా పులిహోర? సో నిమ్మకాయ అయితే పిండిస్తాను మొత్తం. కొంచెం మిక్స్ చేయాలి, అంటే మొత్తం నిమ్మకాయ రసం అంతా అన్నానికి మొత్తం అండ అంటారు కదా. సో ఇలా కలుపుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ రైస్ చేశాను పులిహోర, అంటే ఇప్పుడు పిల్లలు టిఫిన్లా తినడానికి కొంచెం లంచ్ బాక్స్కి సరిపోద్దని కొంచెం ఎక్కువ చేశాను. సో పిల్లలకైతే నేను ఎప్పుడు టిఫిన్లు పెట్టను, ఇంట్లోనే రైసే పెడతాను. ఇలా పులిహోర, వాము రైసు, టమాటా రైసు ఇలాగ ఎప్పుడు చేసి ఇంట్లోనే పెడతాను. సో ఇలా చేయలేనప్పుడు అయితే వాళ్ళు టిఫిన్ లాగా అయితే పెరుగన్నం తింటారు, కానీ టిఫిన్ అయితే ఎప్పుడు తినరు. బయట టిఫిన్ అయితే నేను ఎప్పుడు తెప్పించను. సో ఇలా కలిపేసుకున్నాక మొత్తం ఇది. సో ఇలా గ్రా కొంతమంది కొత్తిమీర కూడా వేస్తారు. సో నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే కొత్తిమీర వేయలేదు. సో నా దగ్గర ఉన్న ఐటమ్స్ తోటి నేనైతే చేశాను. సో చూడండి టేస్ట్ ఎలా అంటే సాల్ట్ సరిపోయింది లేదో లాస్ట్లో చూసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పులిహోర అయితే రెడీ అయిపోయింది. సో మేమైతే ఇప్పుడు వేడివేడిగా పులిహోర తింటాము. సో ఇక్కడ వెదర్ కూడా చాలా కూల్గా ఉంది, ఎందుకంటే
చూపించు మమ్మీ.
వర్షం అయితే వస్తుంది. సో సో పులిహోర ఎలాగుందో టేస్ట్ చూపిస్తాను. సో వేడి వేడి పులిహోర ఇదిగో. సో సూపర్గా ఉంది. అది నిమ్మకాయ పులిహోర అంటే మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో ఇక్కడ సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వెదర్ అయితే మాత్రం చాలా కూల్గా ఉంది, వర్షం కూడా వస్తుంది. సో వర్షంలోనే వేడి వేడి పులిహోర చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంది.
బా పడట్లే మమ్మీ.
సో మీరు కూడా ట్రై చేయండి. ఎంత చలికాలంలోనే ఇలా వేడివేడిగా తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఏంటి ఓకేనా, మర్చిపోకండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. సో నేను ఇక్కడ గాలికి ఎగిరిపోయేటట్టు ఉన్నాను, అందుకే వీడియో మొత్తం ముగించేస్తాను. సో వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఏంటి ఓకేనా, బాయ్ బాయ్.